నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్లేస్కి వచ్చానండి. నా friend Padma, Colours and strokes by Padma. దీని గురించి తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉందండి. మన ఛానల్ ద్వారా ఎంతోమందిని నేను పరిచయం చేస్తూ వస్తున్నాను. ఇది పూర్తిగా డిఫరెంట్ అనమాట. మన చేతులతో మనమే హాయిగా చక్కగా ఇట్లా పెయింట్ చేసుకోవచ్చు, కాసేపు గడపచ్చు, మనలో ఉన్న ఒత్తిడి తగ్గించుకోవచ్చు. ఇది ఎవరెవరికి ఎందుకు ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా నేను మీకు ఫుల్ లెంత్ వీడియోలో తెలియజేస్తానండి. ముందుగా నా ఫ్రెండ్ పద్మని పరిచయం చేస్తున్నాను. తను మామూలుగా ఏంటంటే మన ఛానల్ టూ ల్యాక్స్ అయిన సందర్భంలో ఒక కేక్ కట్ చేయాలనుకుంటున్నాను నాగశ్రీ, మీరు మా వర్క్షాప్కి వస్తే బాగుంటుంది అన్నారు. వర్క్షాప్కి వచ్చాను. ఇది కేక్ కట్ చేయడానికంటే ముందు అంటే మన సబ్స్క్రైబర్ల గురించి అందరికీ సంబంధించి కదా ఇది, మీకు ఒక మంచి పరిచయాన్ని చేయాలనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నానండి. ముందు పద్మను పరిచయం చేస్తాను. హాయ్ పద్మ, ఎలా ఉన్నారు?
<chuckles> నమస్తే అండి. హ్మ్.
నిజంగా మీ ప్రపంచం బాగుంది కదా.
బావున్నా అండి.
ఎందుకంటే నాకు మీరు చెప్పినప్పుడల్లా అర్థం అవుతూ ఉండేది కాదు, అర్థం అవుతూ అవనట్టు ఉండేది.
<laughs> హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చి రెండు నిమిషాల్లో అర్థం అయిపోయింది. ఎంత చక్కగా మన చేతులతోటి ఇప్పుడు నాతో ఇది పెయింట్ వేయించేస్తారట.
<laughs>
సో నేను కూడా దీన్ని పెయింట్ వేసి మీకు చూపిస్తానండి. అస్సలు నాకు పెయింట్ రాదు, అయినా సరే నేను చక్కగా మీతో వేయిస్తానన్నారు.
<chuckles>
సో ఏంటి పద్మ, ఇది ప్రాసెస్ ఏంటి, దీనికి సంబంధించిన ఏంటి అసలు ఈ థీమ్ అంతా ఏంటి మీరు?
ఇది మనం ఊరికే ఖాళీ టైంలో స్పెండ్ చేయడానికి ఒక ప్లేస్ కావాలి కదా! ఇలా మన ఆర్ట్ స్టూడియోకొస్తే వాళ్ళ టైమ్ పాస్ అవుతది. ప్లస్ ఏదో ఒకటి కొత్తది నేర్చుకున్నట్టు ఉంటుంది.
అవును, పిల్లల్ని ఇప్పుడు మనం ప్లే జోన్కి వాటి తీసుకెళ్తూ ఉంటాం ఆడడానికి, దానికంటే కూడా వాళ్ళకి ఐక్యూ పెరుగుతుంది కాబట్టి ఇలాంటిది కూడా తీసుకురావచ్చు కదా.
మళ్ళీ ఇలా హ్మ్. ఆడ్ ఆ! తీసుకురావచ్చు.
అంటే మినిమమ్ మీరు
పిల్లలు, పెద్దోళ్ళు ఎవరైనా అక్కడ ఏ ఏజ్ వాళ్ళైనా.
ఏ ఏజ్ వాళ్ళైనా, అంటే సాఫ్ట్వేర్ వాళ్ళ నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా.
ఆ! ఏ ఏజ్ వాళ్ళు హ్మ్. పిల్లలు. ఇంకా పెద్దవాళ్ళకి కూడా ఇంట్లో వాళ్ళేమి చేయట్లేదు, పెద్దవాళ్ళయిపోయారు ఇంక అలా ఉంటారు. వాళ్ళకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి మన దగ్గర.
ఓ అచ్చా అచ్చా. ఇప్పుడు ఇంతవరకు మీకు స్కూల్ అయితే లేదు, మీరే వెళ్ళి అందరికీ కావాల్సింది మీరు సప్లై చేస్తారు.
హ్మ్. అహా! స్కూలయితే లేదు. హ్మ్. ఎక్కడో కెఫేస్‌లో కానీ, ఇలా కమ్యూనిటీస్‌లో కానీ, ఇలా మన ఇలా స్టూడియోలో కానీ ఎక్కడో దగ్గర ఇలా చేస్తున్నాం ప్రస్తుతానికైతే.
అచ్చా. ఇప్పుడు మనం సాధారణంగా లేడీస్ ఉన్నాం అనుకోండి, కిట్టి పార్టీస్ పెట్టుకుంటాం, హోటల్లో స్పెండ్ చేస్తూ ఉంటాం. దానికంటే కూడా ఇది బాగుంది కదా, మంచి కెఫే బుక్ చేసుకోండి.
ఆ! అలా కెఫేలో కూడా మనకి కెఫే వాళ్ళు మనకి ఇస్తున్నారు. ప్లేస్ ఇస్తున్నారు.
ఓ ఇస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మినిమం
మేము ఇప్పటి వరకు చేసినయన్ని కెఫేస్‌లోనే చేశాను.
ఓ అచ్చా అచ్చా.
వర్క్‌షాప్స్ అన్నీ.
ఎక్కువగా ఎవరు సాఫ్ట్వేర్సా, హౌస్ వైఫ్సా, పిల్లలా, ఎవరు బాగా కనెక్ట్ అయ్యారు ఇలాంటివన్నీ ఆర్ట్ వాళ్ళు వాళ్ళు సొంతంగా తయారు చేయడానికి?
అన్ని ఏజ్‌ల వాళ్ళు కనెక్ట్ అయ్యారు.
అన్ని ఏజ్ల వాళ్ళు.
<chuckles> అంటే ఇప్పుడు త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి మనకి సిక్స్టీ, సెవెంటీ ఇయర్స్ వరకు అన్ని ఏజ్‌ల వాళ్ళకి కనెక్ట్ అయ్యారు మనకి.
అయ్యో చక్కగా అలా కూర్చుని వాళ్ళకి నచ్చిన పెయింట్ నిజంగా మైండ్కి భలే అండి.
హ్మ్.
ఆ అరవై నాలుగు ఆ, మనకి కళలు ఉన్నాయి కదా, అరవై నాలుగు కళల్లో చిత్రలేఖనం కూడా ఒకటి కదా.
ఇప్పుడు మా <chuckles> అవును.
మైండ్ కూడా మంచి స్ట్రెస్ కూడా తగ్గుతుంది.
<chuckles>
సో ఇప్పుడు మనం నేను మిమ్మల్ని
అంటే ఏమీ రాదు అనేవాళ్ళు కూడా ఇక్కడొచ్చి నే అహా! నేను కూడా చేయగలుగుతానన్న కాన్ఫిడెన్స్‌తో మళ్ళీ ఎప్పుడు పెడుతున్నారు? మళ్ళీ నేను వస్తాను మీ దగ్గరికి అనేవాళ్ళే ఎక్కువ మందున్నారు ఇప్పటి వరకు అయితే.
<laughs> అచ్చా అచ్చా. ఇప్పుడు నేను ఒక కిట్టి పార్టీ కండక్ట్ చేస్తున్నా, నాకు ఒక ఇరవై మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
నేను ఎంత నుంచి ఎలా చార్జ్ చేయొచ్చు, ఎట్లా నేను మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
మన దగ్గర కిట్ వైస్ ఉంటుంది. పిల్లల బర్త్‌డే పార్టీకి ఓన్లీ కిడ్సే కావాలి అంటే ఆ కిట్ అలా మనకి వన్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి మన అది అది.
ఓకే,
లేదు ఒకళ్ళొచ్చి కండక్ట్ చేయాలి అంటే అక్కడున్న పి జ బట్ దాన్ని బట్టి రేటు ఉంటుంది.
ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక మామూలుగా వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా తర్వాత అండి, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఇవాళ క్లాస్లో జరిగిందట, వాళ్ళే తయారు చేశారట, వాళ్ళకి వాళ్ళే ట్రే తయారు చేసుకున్నారు.
హ్మ్.
ఇలాంటివంటే మనం ఎంతవరకు చార్జ్ చేయాల్సి ఉంటుంది?
ఇదైతే నేను లెవెన్ హండ్రెడ్ చార్జ్ చేస్తున్నాము.
లెవెన్ హండ్రెడ్ నుంచి
మొత్తం మెటీరియల్ అంతా మనదే ప్రొవైడ్ చేస్తాము.
అన్నీ మీరే
వాళ్ళకి ఒక మాక్‌టైల్, ఒక స్నాక్ ఇస్తాం మనం ఇక్కడ.
ఇస్తారు. చక్కగా కూర్చుని ఎవరిది ఎంత ఫోర్ అవర్స్ spend చేయాలి.
ఫోర్ అవర్స్ స్పెండ్ చేయాలి దీనికైతే. ఫోర్ అవర్స్ స్పెండ్ చేయాలి. <laughs>
అంటే మనం ఎంతసేపు హౌసీలు అవి ఆడుతున్నాం కదా, ఇంకా అది బోర్ కొడుతున్నాను.
హ్మ్.
ఇంకా గట్టిగా మాట్లాడితే నేను వయసులో ఉన్నప్పటి నుంచి కిట్టి వెళ్ళినప్పటి నుంచి హౌసీ ఆడుతున్నాం, మా ఇద్దరు హౌసీ.
<chuckles>
అది పక్కన పెట్టి చక్కగా మన మైండ్ కూడా చురుకు పెరుగుతుందండి. సో ఇట్లా ఇలా మీరు ఈ రేంజ్కి వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
హ్మ్.
మీ ఇంట్లో వచ్చిన వాళ్ళు ఎంగేజ్ చేయడానికి మీరు ఎలా బడ్జెట్ పెట్టుకుంటే అలా వెళ్ళొచ్చు.
ఇప్పుడు ఈ హ్మ్. ఈ ఈ రెజిన్ ఆర్ట్ కూడా ఒక ఈ చిన్న సైజ్ నుంచి మన దగ్గర పెద్ద సైజ్ వరకు ఉంటుంది.
ఓ
ఇలా అయితే థౌసండ్ రూపీస్ చార్జ్ చేస్తున్నాము.
థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
హ్మ్.
దీనికి సంబంధించిన ఫుల్ మెటీరియల్ మీరు ఇస్తారు.
నెక్స్ట్ది మెటీరియల్ మనమే ఇస్తాం.
ఓ అక్కడ జరిగే ఈవెంట్ని బట్టి వాళ్ళు ఎంతమందికి ఎలా అడిగితే అలా మీరు తయారు కదా, హాయిగా చక్కగా.
అహా! లాస్ట్‌లో ఇంక ఇది ఇలా ఇంటికి పట్టుకెళ్ళిపోవడమే వాళ్ళు. <chuckles>
అంటే ఇప్పుడు బర్త్డే పార్టీస్కి, కిట్టి పార్టీస్కి, లేదంటే మీరు సరదాగా గెట్ టుగెదర్ అట్లాగా అనుకున్నా, అవునా, అలాంటప్పుడు చక్కగా ఇలాంటిది ప్లాన్ చేసుకుంటే
హ్మ్. గెట్ టుగెదర్ ఇలా ఫ్యామిలీ గ్యాదరింగ్ ఉంటది చూడండి. దానికి కూడా ఇది. ఇప్పుడు సంగీత్ హ ఆహ్, టైంలో కూడా పెట్టుకుంటున్నారు ఇప్పుడు. సంగీత్ హల్దీల టైంలో ఒక ఒక టేబుల్ పైన హల్దీకి మనం ఒక చున్నీ ఏస్తాం మనము.
ఓ
వచ్చిన అందరితోని పెయింట్ చేయిస్తాము.
ఓ
లాస్ట్‌లో దాంతో హల్దీ బేబీ తనతోని ఆ!
బా చాలా బాగుంది కదా ఐడియా.
ఒక హ్మ్.
చక్కగా హల్దీకి కొత్త మోడల్ చూడండి ఎంత బాగుందో, అంటే చాలా చక్కగా ఉపయోగపడేలా అనమాట.
<chuckles> ఇప్పుడు బేబీ షవర్ ఉంటుంది. ఏదో ఒక హ్మ్.
బేబీ షవర్, అచ్చా.
దానికి కూడా మనం అన్నీ ఇస్తాం వాళ్ళకి. హ్మ్.
అక్కడికి వచ్చిన వాళ్ళు చక్కగా ఏమైనా నచ్చింది ఆ పెయింట్ మీరే చెప్తారు ఎలా వేయాలి ఏంటనేది, అది వేసిన తర్వాత బేబీకి అది ఇస్తారు.
హ్మ్. ఆ! ఎలా వేయాలో ఏంటి అనేది చిన్న చిన్న హ్మ్.
ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
బేబీకి అందిస్తాం. బేబీ షవర్ అంటే ప్రెగ్నెంట్ ఉన్న నైన్ మంత్స్ శ్రీమంతం టైంలో చేస్తారు చూడండి.
లేదు మర్చిపోయానా, బేబీ షవర్, సారీ, సీమంతం కదా. సో ఆ సీమంతం అబ్బాయి పుట్టిన తర్వాత, అదే అమ్మాయి పుట్టిన తర్వాత మళ్ళీ ఉయ్యాల ఫంక్షన్ ఉంటే అప్పుడు అలా
హ్మ్. హ్మ్. దానికి అలా దేనికైనా మనకి చే ఎక్కువైతే దీనికి వస్తున్నారు. బేబీ షవర్‌కే వస్తున్నారు.
బాగా.
హ్మ్.
అచ్చా అచ్చా. ఈసారి మీరు ఎప్పుడైనా బేబీ షవర్ ప్రోగ్రామ్ అయినప్పుడు నాకు ఒకసారి మీరు ఆ క్లిప్స్ తీసిస్తే మా వాళ్ళకు కూడా అందిస్తారు, ఎందుకంటే ఒక కొత్త ఐడియా అనేది వస్తుందండి.
ఆ! అలాగే. హ్మ్. ఆ! అలాగే. అలాగే.
నెక్స్ట్ ఇంకా తెలుసుకుందాం.
<chuckles>
ఏంటంటే ఇది మనకి హైదరాబాద్ వరకు తన సర్వీస్ని ఇస్తున్నారండి. వైజాగ్ అంటే వాళ్ళ సొంతూరు కాబట్టి మొన్ననే అక్కడ మీరు కండక్ట్ చేసి వచ్చినట్టున్నారు కదా.
ఆ! చేసాము. ఒక త్రీ వర్క్‌షాప్స్ కండక్ట్ చేసాము.
లాటే అని ఒక హ్మ్.
ఏమండి ఇది పక్కలకి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా రావాలంటే ఆ మైండ్ కొంచెం కాన్సన్ట్రేషన్ ఉండాలి.
<chuckles> పర్లేదులెండి.
చీర చీరలు చూపించినంత సులువు కాదండి.
<laughs>
చీరలు చూపించినంత సులువుగా వేసేయగలను అనుకున్నా, కాకపోతే ఒకటి రెండు పోయినా తర్వాత మీరు అన్నట్టు నెక్స్ట్ క్లాస్కి మనం రెడీ తను వేస్తున్నారు అట్లా.
<chuckles> లైట్ తర్వాత హ్మ్. పర్లేదు. లాస్ట్‌లో అది కవర్ చేయొచ్చు. హ్మ్. కవర్ చేయొచ్చు.
సో ఈ కలర్ చాయిస్ అనేది మా ఇష్టమా?
ఆ! మీ ఇష్టమే. మనం అన్ని కలర్స్ ఇక్కడ పెడతాము.
మీరు ఇచ్చిన కిట్లో మాకు నచ్చింది చూసుకుని వేయచ్చు,
అంటే కిట్ ఇస్తే అలా, లేకపోతే ఇలా మనం అన్ని కలర్స్ ఇక్కడ పెడతాము. వాళ్ళకి నచ్చింది తీసుకొని వేసుకోవచ్చు.
నచ్చింది తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ అమ్మాయి చేస్తున్నది ఏంటంటే అది మూన్ కదా, మూన్ చేశారు.
మూను. హ్మ్.
ఒక్కసారి చూపించమ్మా సరిగా.
ఇది లోటస్ పాండ్ రెంజిన్ దాంట్లో.
అది లోటస్. అది కావాలంటే మనం పెద్ద సైజ్ దాకా కూడా మనం చేయొచ్చు.
హ్మ్. హ్మ్. మన ఐకియా ట్రేలు చేంజ్ చేసుకుంటున్నారు ఇప్పుడు అందరూను.
అచ్చా, ఇప్పుడు ఆ లోటస్ అంటే మీరు అన్నీ కూడా మెటీరియల్ మీరే ఇస్తారు.
ఇవన్నీ మనమే ఇస్తాము. లేదు నేను హ్యాండ్‌తోనే చేసుకుంటాను అంటే హ్యాండ్‌ది ఇక్కడ ఉంటది చూడండి. ఇలా ఇలా మన హ్యాండ్‌తో కూడా చేసుకోవచ్చు.
ఓకే, ఇలా మనకు మనం చేసుకుని చక్కగా దాన్ని రెడీ చేసి పెట్టుకోవచ్చు.
హ్మ్. లేదు నేను అంత టైము అది ఎక్కువ టైం పడుతుంది. టూ డేస్ టైం పడుతుంది. త్రీ ఆహ్, వర్క్‌షాప్ అది.
ఓ టూ డేస్ పడుతుంది.
ఇదైతే మనకి రెడీ ఫ్లవర్స్ ఇచ్చేస్తాము.
ముందు మనం ఫ్లవర్స్ కూడా చేత్తోటి, అంటే మీకు ఇష్టం అండి, నెమ్మది నెమ్మదిగా ఆర్ట్ అనేది ఇష్టం పెరుగుతూ ఉంటుంది, దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎక్కువగా పిల్లలు అంటే ఏ వయసు పిల్లలు మీ దగ్గరికి బాగా వస్తూ ఉంటారు?
పిల్లలందరైతే ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నారు. హ్మ్.
ఉన్నారు చక్కగా.
హ్మ్.
ఇది ఎక్కువగా విదేశాల్లో ఉన్న కల్చర్ అంటే పిల్లలకి వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీ పెడతారు. ఏదో ఆటలు అలా కాకుండా కొన్ని ఆటలున్నా ఇది కూడా ఎందుకంటే ఐక్యూ మనకి పెరుగుతుంది. ఇప్పుడు చూసారా నేను ఎన్ని తిప్పలు పడ్డానో, వంకర టింకరగా వేసేసాను.
మన అది తీసుకురాలేదే ఇంకాని.
ఇది ఇప్పుడు నేను పద్మలాగా చక్కగా అట్లా వెయ్యాలి అంటే కాన్సన్ట్రేషన్ మనం అక్కడ పెట్టాలి.
<chuckles>
లైక్ ధ్యానం అంతే, ధ్యానం అంటే.
హ్మ్. అంతే.
ఎందుకంటే తంజావూరు పెయింట్ వేసినప్పుడు ఆవిడ చెప్పారు నాకు, చిత్రం వేసేది ఏదైనా ధ్యానమే, మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది అండి.
క అవును.
ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మీరు మీ కమ్యూనిటీల్లో ఏమైనా నలుగురు ఐదుగురు ఫ్యామిలీ గెట్ టుగెదర్లా పెట్టుకున్నప్పుడు టైం వేస్ట్ కాకుండా చక్కగా ఇలాంటిది మీరు ఏర్పాటు చేసుకుంటే మీకు నచ్చినవన్నీ కూడా మీరు చక్కగా ఆర్ట్ వేసుకుంటూ తింటూ చక్కగా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తింటూ ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్. అవును. <chuckles> అవును.
కొత్త పద్ధతి చాలా బాగుంది.
<chuckles>
ఇక స్కూల్స్ వారండి, చాలా స్కూల్స్లో పిల్లలకి మీరు ఒక ఇది ఒక యాక్టివిటీ కింద మీరు ఏర్పరచాలి అనుకున్నప్పుడు మీరు పద్మగారికి సంబంధించిన ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను కాబట్టి మీరు పద్మగారితో మాట్లాడచ్చు. తనంతా కూడా మెటీరియల్ అన్నీ సప్లై చేస్తారు. ఆ రోజు మీరు చక్కగా ఆ ఈవెంట్ని కండక్ట్ చేసుకుని తర్వాత పిల్లలు ఇష్టపడితే నెక్స్ట్ నెక్స్ట్ ఆ క్లాసెస్ కూడా మీరు ఎలాగనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్కి వెళ్దాం.
చేసుకో. <chuckles>
ప్రస్తుతం ఈ ఇన్స్టిట్యూట్ మనకి ఏంటంటే వాళ్ళ సన్ ఆఫీస్లోనే తను ఒక రూమ్లో అందరికీ కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు నేను చెప్పిన ఇలా పెయింట్ వేసుకోవడం, చక్కగా మీరు కాసేపు ఎంజాయ్ చేయటం అనే దానికి మీరు ఏదైనా కాఫీ క్లబ్ మీరు చూస్ చేసుకుని చెప్పినా అక్కడికి మీరు సప్లై చేస్తారు అన్నీ కూడానండి.
హ్మ్. చేయొచ్చు. అలా కూడా చేయొచ్చు.
కాకపోతే minimum ten to twenty members అలా ఉంటేనే వాళ్ళకు కూడా వర్కౌట్ అవుతుంది, మరి దూరం నుంచి రావాలి చేయాలి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే శారీస్ మీద పెయింటింగ్. ఇప్పటికిప్పుడు పద్మ నేను వస్తున్నానంటే ఇక్కడికి వచ్చాను నేను వేరే పని మీద వస్తున్నాను పద్మ మీ దానికనగానే వెంటనే తను అట్లా పెయింట్ వేసేసి నాకు రెడీ చేసి పెట్టేశారండి. నేను ఏమైనా ఇప్పుడు వేసేయగలుగుతారా?
<chuckles> వేయగలుగుతారు మీరు.
నేర్చుకోవాలి.
అమ్మో
అలా వచ్చే వరకు నేర్పించేదే ఇక్కడ అది.
నేర్పిస్తారు. సో అక్కడికే వస్తున్నానండి. శారీస్ మీద మీ సొంతంగా మీరే పెయింట్ వేసుకునేలాగా కదండి మీరు నేర్పిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ క్లాసెస్ అంటే ఎప్పుడు జాయిన్ అదే టైమింగ్స్ ఎలాగా?
అంటే వీక్ డేస్ ఉంది, వీకెండ్ ఉంది, ఆన్‌లైన్ కూడా ఉంది ప్రస్తుతానికైతే.
ఆన్లైన్ కూడా ఉంది. సో మూడు ఫెసిలిటీస్ ఉన్నాయండి.
హ్మ్.
చాలామంది, ఎందుకంటే నేను ఎక్కడైనా వర్క్ శారీ చూపిస్తుంటే, అదే సారీ పెయింట్ వేసిన శారీ చూపిస్తుంటే ఇంకా అసలు వాళ్ళు ఎంత బిజీ అయిపోతున్నారో, అలా చాలామంది ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు.
<chuckles>
మీరు మీ పెయింట్ మీరే మీ చీరకు వేసుకోవచ్చు పద్మ సహాయంతో. సో ఆ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇవి అయితే మట్టుకు ఏంటంటే మీరు చక్కగా వీకెండ్స్లో పిల్లలు కొంచెం
ఓన్లీ ఆహ్, వీకెండ్స్ రె మంత్లీ వన్స్ అలా మనకి ఒక ఇంతమంది గ్యాదర్ అయ్యారు అన్నప్పుడు ఒక వర్క్‌షాప్ పెడతాం.
ఇప్పుడు కొన్ని కొన్ని ఇళ్లల్లో చూడండి, ఒక మూడు నాలుగు ఫ్యామిలీస్ కలుస్తారు, బంధువులు కావచ్చు, లేదంటే రెండు జోన్లుగా ఉంటాయి. ఒక ఆ వయసు ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఉంటారు, ఇంకొంచెం పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కలిసినప్పుడు ఏమవుతుందంటే పిల్లల్ని ఎంగేజ్ చేయడం కష్టం కదా.
అవును.
పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇలా కలిసినప్పుడు పిల్లలు పిచ్చి అల్లరి చేసేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ టైంలో ఇలాంటి హెల్ప్ తీసుకుంటే వాళ్ళకి చక్కగా ఈ పెయింట్లో పడేశారు అనుకోండి, వాళ్ళు వాళ్ళ ఆర్ట్ చేసుకుంటారు, చక్కగా వాళ్ళ మైండ్ కూడా చురుకు అవుతుంది.
<chuckles> <chuckles> అవును.
ఇక లేడీస్ సరదాగా మీరు వంటలు అలాంటి వాటిల్లో పడినా మగవారికి కూడా ఈ హాబీని అలవాటు చేసేయచ్చు.
హ్మ్.
ఇలా చాలా తీసుకోవచ్చు అండి వీరి నుంచి
అందరూ జెంట్స్, లేడీస్ అందరూ ఎంజాయ్ చేసే ఆర్ట్ ఇది.
ఆర్ట్. కరెక్ట్. అలా మాట్లాడుకుంటూ సరదాగా వేసుకుంటూ
ఇప్ హ్మ్. సరదాగా స్పెండ్ చేసినట్టు ఉంటది. మన దగ్గర ఒకటి తీసుకురాలేదు ఈరోజు. ఒక కపుల్స్‌ది కూడా ఉంటది మన దగ్గర.
అచ్చా అచ్చా. నాకు ఆ విజువల్స్ అన్నీ మీరు పంపిస్తే నేను చక్కగా అవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను.
హ్మ్. ఆ!
మీరు ఇంతవరకు ఎన్ని క్లాసెస్ ఇలా బయట ఇవన్నీ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు పద్మ?
మేము రీసెంట్‌గానే చేస్తున్నా. ఇది వ లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు పెయింటింగ్ ఇన్‌స్టిట్యూట్ ఉండేది మౌలాలీలో. ఫ్యాబ్రిక్ పెయింటింగ్, ఆయిలు, మ్యూరలు ఇలా అన్నీ నేర్పించేవాళ్ళం అప్పుడు.
ఓ అచ్చా. మీరు ఓన్ మామూలుగా చేసుకునేవారు కదా?
తరు హుహు. ఇన్‌స్టిట్యూట్‌లోనే నేర్పించేదాన్ని.
ఇన్స్టిట్యూట్ లాగా నేర్పించారా?
పెయింటింగ్ ఉండేది. హ్మ్.
ఫ్రెండ్ అంటున్నారు, ఇవన్నీ తెలియదా అని అనకండి, ఎందుకంటే నా క్లాస్మేట్ ఉన్నారు సూర్యనారాయణ రాజు అని చెప్పి అబ్జరల్లా ఉంటారు, జమీందారులేండి ఆయన, ఆయన చెల్లెలు ఈవిడ.
<chuckles> హ్మ్. <laughs> అహా! కజిన్. ఆహా! మా అత్తయ్య కూతురు.
సో తన సిస్టర్ అండి. సో అలా ఫ్రెండ్ ఈ అమ్మాయి నాకు.
హుహుహు. <chuckles>
మామూలుగా వరలక్ష్మతానికి వాటికి పిలిచారు కానీ తనలో ఇంత ఆర్ట్ ఉందని నాకు కూడా తెలియలేదు. చూసారా, అమ్మో చాలా మైండ్, నా మైండ్ అయితే చాలా గజిబిజి ఉంది, అర్థమైపోతుంది కదా.
<laughs>
నా మైండ్ గజిబిజి లేకుండా నేను మంచిగా వెయ్యాలి అని అంటే నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చక్కగా ప్రశాంతంగా ఉంచుకోవాలి నా మైండ్.
అయ్యో! హ్మ్. <chuckles>
నిజం అండి, ఇది ఇలా ఆర్ట్ అనేది లైక్ ధ్యానం లాంటిదండి. ఇది టైంపాస్గా కూడా అనుకోక్కర్లేదు. కిట్టి పార్టీస్ వారు ఇప్పుడు కొంచెం కొత్త పుంతలు ఇవన్నీ కూడా మనకి విదేశాలలో ఎక్కువగా ఉంటుంది. ఇది ఇప్పుడు మనకి కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇటువంటిది ఏదైనా మీరు కండక్ట్ చేయాలనుకుంటే మీరు పద్మని కాంటాక్ట్ చేయొచ్చు. పద్మకు సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను.
దీనికి మిర్రర్స్‌ని గ్లూ ఇవ్వా?
మిగిలిన ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు పద్మని అడగచ్చు. అచ్చా, ఇందులో మనం మళ్ళీ మిర్రర్స్ పెట్టచ్చు.
హ్మ్.
ఒక రౌండ్ ఇవ్వా?
మనకి మామూలుగా చిన్న ఫోటోలాగా ఇచ్చినప్పుడు మనం ఆ ఫోటోని చూసుకుని కూడా మనం ఫ్లవర్స్ అవి వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
హ్మ్. వేసుకోవచ్చు.
చాలా బాగుందండి ఇదేదో మనం హాయిగా అంటే కూర్చుని మంచిగా మనం స్పెండ్ చేయడానికి బాగుంది.
<chuckles> హ్మ్. అదే. అలానే.
కొంచెం వచ్చిన వాళ్ళకి బోర్ లేకుండా మనం ఎంగేజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
ఉంటుంది. హ్మ్. అంటే ఎక్కువ హె హెల్ప్ అవసరం లేదు. ఈ టైప్ వాటికైతే ఎండీఎఫ్ వాటికి.
లేదు ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు తను మీరంటే ఇలా వేసేసారు పద్మ, అలా కాకుండా నాకు నచ్చిన కలర్స్కి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. అహా! వాళ్ళకి నచ్చిన కలర్స్ వెళ్ళొచ్చు.
ఎందుకంటే మనకి బాటిల్స్ అన్ని మన ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, దాన్ని బట్టి మనకు కావాల్సిన కలర్కి వెళ్ళొచ్చు.
అన్నీ పెట్టొచ్చు మనం. మనం అన్నీ అహా!
ఇదే వెయ్యాలి అని ఏమీ లేదు.
ఇదే వేయాలనేం లేదు.
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇది ఏంటి స్పెషల్, దీని గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఇది టెక్స్చర్ ఆర్ట్ మీద ఒక పేపర్ వస్తది గ్లిటర్ అని.
ఓ
ఆ షీట్ వస్తుంది. ఆ షీటు మనం గ్లూ రాసి అంటించి, మనం ఇలా తుడిచి ఇలా రబ్ చేస్తే మిగతాదంతా పోతది. మనం ఎక్కడైతే గ్లూ చేస్తామో ఆ ప్లేస్ మనకి ఉంటది.
ఆహా, మొత్తం పేపర్ అయితే అంటించేస్తాం దీని మీద.
చిన్నయి ఉంటాయి అవి. ఆ బుక్ తెచ్చింది చూపించు ఒక్కసారి.
సో ఇది అండి రకరకాల ఆర్ట్ అనమాట. ఇంకా ఒకటని కాదు, మేము సరదాగా చిన్నవి వేస్తున్నాం కానీ రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా ఇవాళ క్లాస్ అయింది, పిల్లలంతా వేసి వెళ్ళారట. నేను కొంచెం ఒక వన్ అవర్ ముందు వచ్చింటే ఈ పిల్లలు చేసినవన్నీ కూడా, ఇవన్నీ కూడా చిన్నపిల్లలు చేసినవే.
తెచ్చింది.
సో మీ పిల్లలకి అలా మీరు చక్కగా ఒక సండే వాళ్ళు ఒక నెలలో ఒక క్లాస్ పెట్టుకోండి, అట్లా సరదాగా మీరు వాళ్ళని ఎంగేజ్ చేయాలి, వాళ్ళు సరదాగా ఆడుకోవాలి. లేకపోతే మీ అబ్బాయి పుట్టినరోజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మీరు పిలిచారు, చిన్న పార్టీ ఇలా ప్లాన్ చేసుకోండి, ఎంత బాగుంది. వాళ్ళ ఫుడ్ మీరు ఏర్పాటు చేసి చక్కగా వీళ్ళని ఇన్వైట్ చేస్తే వాళ్ళు మొత్తం పంపించేస్తారు. హాయిగా పిల్లలకి అప్ చెప్పేస్తే బాగుంటుంది కదా, చాలా బాగుంది.
బుక్ తెచ్చింది ఆ పేపర్ చూపించడానికి.
ఇదంతా కూడా మిర్రర్ పెడుతున్నారు,
హ్మ్.
కానీ చూస్తుండగానే అయిపోయింది జస్ట్ టెన్ మినిట్స్లోనండి.
<chuckles>
అంటే టెన్ మినిట్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు మనకి ఉంటుంది?
ఇప్పుడు ఇవన్నీ అయితే మనకు త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ పడతాయి. హ్మ్.
త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది.
లాస్ట్ లాస్ట్ మనకి ఇక్కడ ఫ్రేమ్ ఈరోజు ఒక వర్క్ అది అయింది కదా! అది కూడా త్రీ అవర్స్ పడుతుంది.
ఓ
మనకి బాగా కొంచెం ఫ్రీ హ్యాండ్ ఉండి చేయగలిగే వాళ్ళైతే వాళ్ళు టూ అవర్స్.
ఫస్ట్ ఒకసారి సరదాగా శని ఆదివారాలు అట్లా ఏదో ఒక రోజు అనుకుని క్లాస్ పెట్టినా క్లాస్ కింద కూడా పిల్లలు రావచ్చు.
ఆ! రావచ్చు.
సో ప్రస్తుతం మనకి మాదాపూర్లో ఉందండి. మాదాపూర్లో ఎక్కడ వస్తుంది అడ్రస్?
ఇది ఎక్కడొస్తది?
ఏ లేఅవుట్?
అరుణోదయ కాలనీ.
అరుణోదయ కాలనీ అంటారు.
అంటే ఇది స్ట్ మా బాబుది ఆర్కిటెక్చర్ స్టూడియో అనమాట ఇది వాడు.
అచ్చా, అది ఆర్కిటెక్చర్ స్టూడియో వాళ్ళ అబ్బాయిదిలేండి.
<chuckles> మనకింకా ప్లేస్ తీసుకోలేదు.
సో ఇక్కడ తను, నేను అదే అంటున్నాను, మంచి స్కూల్ పెట్టండి. ఇంత ఆర్ట్ ఉన్నప్పుడు, ఇంత చక్కగా ఉన్నప్పుడు పిల్లలకు ఉపయోగపడుతుంది కదా.
<chuckles> ఫ్యూచర్‌లో అదే అనుకున్నాం. పెద్దవాళ్ళకి కూడా కొంచెం ఏజ్ సెవెంటీ, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా వాళ్ళు ఏం చేయాలి? ఇంట్లో కూడా ఏం పని ఉండట్లేదు వాళ్ళకి.
బోరు కొడుతూ ఉంటుంది
బోర్ కొడుతుంది. అలా అని వాళ్ళకి ఇంక ఉన్న మెమరీ అంతా కూడా అలా అలా లాస్ అవుతుంది.
కదా, మెమరీ కూడా తగ్గుతే తగ్గే టైము.
ఈ హ్మ్. తగ్గే టైం కదా! ఇలా ఏదైనా ఒక యాక్టివిటీ ఉంటే వాళ్ళకి ఆ స్కూల్‌కి ఏదో ఒక టైంలో వీక్లీ టూ డేస్ రావచ్చు. అలా వాళ్ళకి చింతగింజలుంటాయి, వామన గుంటలుంటాయి, లేకపోతే ముగ్గులు గీయొచ్చు బుక్‌లోని.
వా
అలా వాళ్ళ ఇష్టమైనవి వాళ్ళ ఏజ్‌లోవి.
వాళ్ళకి ఇష్టమైనవన్నీ.
లేదు మా మనవలతో నేను ఇప్పుడు ముని మనవలు, మనవళ్ళు వాళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వాళ్ళతో చిన్న చిన్న మాటలు కూడా వీడేమంటున్నాడు అనేదా ఉంటుంది కదా!
అవునా,
ఆ చిన్న చిన్న పదాలు నేర్చుకుంటారు వాళ్ళు.
ఇంగ్లీష్ పదాలు నేర్చుకోవచ్చు.
హ్మ్. చిన్న చిన్నవి.
త్వరలో వీటన్నిటితో కూడా పద్మ నుంచి మంచి స్కూల్ వస్తుందండి. సో అది నిజంగా బాగుంది.
<chuckles>
అది కార్యరూపం దాల్చితే మాత్రం చాలా బాగుందండి.
<chuckles>
ఎందుకంటే పెద్దవారు కూడా బోర్ అయిపోతూ ఉంటారు, ఇంట్లో ఉన్న పెద్దవారు. అలాంటి వారు కూడా సరదాగా ఇక్కడికి వచ్చి మీరు చేసుకోవచ్చు.
సరదాగా స్పెండ్ చేయొచ్చు.
లేదు మీ ఇంట్లోనే ఒక చిన్న అకేషన్ ఏదో అనుకున్నారు, మీ అత్తగారు వాళ్ళ అక్కలు వాళ్ళు ఎవరో మొత్తం అంతా వస్తారు, పెద్దవాళ్ళందరూ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మగవారు ఉన్నారు. అలా అనుకున్నప్పుడు ఇలాంటిది ఏదో పెట్టండి. వాళ్ళకి చక్కగా వాళ్ళకి ఇలా కూర్చుని పెయింట్స్ వేసుకుంటూ ఉంటారు, మీరు చక్కగా ఫుడ్ వాళ్ళకి పెడుతూ ఉండొచ్చు, ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేయొచ్చు.
<chuckles>
అలాగే వీళ్ళు కొత్తగా ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే సంగీతులకి, బేబీ షవర్ ఇటువంటి వాటి అన్నింటికీ కూడా వాళ్ళు చక్కగా పెయింట్ చేయటం అన్నీ కూడా చెప్తున్నారు. అలా కూడా మీరు ప్రోగ్రామ్ కావాలంటే పద్మతో మాట్లాడచ్చు.
హ్మ్.
ఐడియాస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు వర్క్ అలవాటు వలన చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
<chuckles>
నాదేమో చూశారు, ఇంకా ఇప్పట్లో అయ్యేటట్లేదని ఇంకా తను వేస్తానని చెప్పి తీసేసుకున్నాను.
అంటే మీకంత టైము
<laughs>
<chuckles>
చాలా బాగుంది. దేవుడి దగ్గర చక్కగా దీపం పెట్టుకోవడానికి పెట్టుకోవచ్చు కదా.
ఆ! అందుకనే రెండు ఒకటే కలర్ వేస్తున్నాను. ఇంకా మీకు నెక్స్ట్ శ్రావణ మాసంలో యూజ్ చేయొచ్చు.
చాలా బాగుంది. అంటే మన చేత్తో మనమే తయారు చేసుకోవచ్చు.
ఆ! మనమే చేసుకున్నది అది వేరుంటది కదా! ఇప్పుడు మార్కెట్‌లో మనకి ఇవన్నీ దొరుకుతాయి. దొరకవనేం కాదు. మనం చేసుకున్నదన్నది మనకు వేరే ఉంటుంది కదా!
అవును. కానీ అవన్నీ మీకు శ్రమ లేకుండా వీకెండ్స్లో మీరు ప్లాన్ చేసుకుంటే అన్నీ వీళ్ళే తీసుకొచ్చి మీకు ఇస్తారండి.
హ్మ్. మీకు మీరే.
సో మినిమం ఎంతమంది ఉండాలి అనేది, ఎంతమంది ఉండాలి ఒకవేళ ఒక ఈవెంట్ మేము అనుకుంటున్నాము, మిమ్మల్ని ఇలా ఇన్వైట్ చేసి మేము అనుకుంటున్నాం,
ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ నుం ఫిఫ్టీన్ మెంబర్స్ నుంచి అయితే బావుంటుంది మనకి.
బాగుంటుంది.
ఒక ఫైవ్, సిక్స్ మెంబర్స్ కంటే వాళ్ళకి కిట్ ఇస్తాము.
అవును.
వాళ్ళకి రిఫరెన్స్ పిక్ ఇస్తాము. కావాలి అన్న వాళ్ళకి వీడియో కూడా ఇస్తాము.
ఓ అచ్చా. సో మినిమం ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే బాగుంటుంది. లేదు ఫైవ్ సిక్స్ ఉన్నా కూడా అవైలబుల్ ఉంది, అది ఏం ప్రాబ్లం లేదు, మీకు అన్నీ ఇస్తారు.
హ్మ్.
అంటే దూరాన్ని బట్టి ఛార్జెస్ ఉంటాయండి మరి, ఎందుకంటే సిటీలో ఒకదాని కూడా సంబంధం లేదు కదా.
అన్నీ ఇస్తాము. చార్జెస్ ఉంటుంది.
చక్కగా ఇదిగో సెకండ్స్లో అయిపోయిందండి.
<chuckles>
దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా దీన్ని ఎలా డెకరేట్ చేసుకుంటాం అనేది మన ఇష్టం.
ఎక్కడైనా పెట్టొచ్చు. గుమ్మం దగ్గర చెంబు.
ఆఫీసులో టేబుల్ మీద పెట్టుకోవచ్చు, ఎట్లా కావాలంటే అలా.
హ్మ్.
సో అలా వద్దు ఇలా అందంగా తయారు చేసుకుంటానన్నా కూడా మీరు అలా చేయొచ్చండి. మరి ఈ స్కూల్కి సంబంధించి ప్రస్తుతం అయితే మనకి మాదాపూర్ అరుణోదయ కాలనీలో ఉంది. మీరు మీ ఇంటికి కూడా పిలిచి ఇలా మీరు చక్కగా మీ బంధువుల్ని పిల్లల్ని ఎంగేజ్ చేయాలనుకుంటే మీరు ఈ ఆర్ట్ అంతా కూడా మీరు ప్లానింగ్ చేసుకుంటే వాళ్ళు మొత్తం సప్లై చేస్తారు.
కిట్ సప్లై చేస్తాం మనం.
ఒక్కసారి అయిన తర్వాత మీరే మీ ఇంటికి వచ్చిన బంధువులు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ అడుగుతారండోయ్. అప్పుడు పద్మగారి నెంబర్ అవడం మాత్రం మర్చిపోకండి.
<chuckles>
ఇది కొత్త పద్ధతి, చాలా బాగుంది.
<laughs> <chuckles> మీకు టూ లాక్స్ సబ్‌స్క్రైబర్స్ అయినందుకు మీ సబ్‌స్క్రైబర్స్ అందరికీ congrats.
Thank you, thank you so much అండి.
<chuckles>
ఇవాళ పద్మ వాళ్ళ స్టూడియోలో ఉన్నాను. ఈ స్టూడియో గురించి మొత్తం అంతా కూడా నేను వివరంగా వీడియోలో చెప్పాను కదా. సో ఇక ముందు మీరు ఎవరైనా అలా చిన్న పార్టీస్ అనుకున్నా ఎవరెవరు ఇలా ఆర్ట్ ఇష్టపడచ్చు లేకపోతే ఎలా చేయొచ్చు అనేది తను వీడియోలో మీకు క్లియర్గా చెప్పారు కదా. సో మీరందరూ కూడా కావాలని అనుకుంటే పద్మ హెల్ప్ తీసుకోవచ్చు.
<chuckles>
Colours and strokes by Padma మనకి మాదాపూర్లో ప్రస్తుతం చిన్న ఇన్స్టిట్యూట్ ఉంది, కానీ మీకు ఏది కావాలన్నా కూడా వాళ్ళు సప్లై చేస్తారు. కానీ ఇప్పుడు బాగుందండి ఇది. కిట్టి పార్టీస్ అయితే పిల్లలు టీవీలు చూస్తూ కూర్చోవడం లేదంటే ఫోన్స్ చూస్తూ కూర్చోవడం, వాళ్ళని ఎంగేజ్ చేయడం చాలా చాలా కష్టం.
హ్మ్.
వాళ్ళని చక్కగా ఇలా ఆర్ట్ వైపు మరలించేయచ్చండి. అరవై నాలుగు కళల్లో చిత్రకళ కూడా ఒకటి కదా. ఒక రకంగా చెప్పాలంటే మన మైండ్కి కూడా చాలా మంచిది.
<chuckles>
అంటే ఏదో ఇదే తమాషా అయింది కాదు పద్మ, ఎందుకంటే నేను ఐదు విషయాల్లోనే కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ చేస్తూ వేయడం కష్టమైంది నాకు.
అవును.
సో మనసు ఒక్కసారి అట్లా చేయగలిగితే మన మైండ్ కూడా ప్రశాంతంగా అనిపిస్తుందండి, లైక్ ధ్యానం లాగా అంతే.
<chuckles>
మీ పిల్లలకు కూడా చాలా చక్కగా మెమరీ పవర్ అనేది పెరుగుతుంది. ఇక దీన్ని ఏంటంటే క్లాసెస్కి రమ్మంటే వాళ్ళు అంత అందంగా రారు, కానీ దానికంటే కూడా ఇంకా ఈజీగా మన పెయింట్లా కాకుండా ఇంకా ఈజీగా వీళ్ళు ఇచ్చిన మెటీరియల్ తోటి మీ ఇంట్లో మీ పిల్లలే చక్కగా ఇలా తయారు చేసుకుని వాళ్ళ గిఫ్ట్ వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. పట్టుకొనెళ్ళొచ్చు.
నన్ను ఈరోజు ఇలా ఇన్వైట్ చేసి మన సబ్స్క్రైబర్లు టూ ల్యాక్స్ అయిన సందర్భంగా చక్కగా వాళ్ళు అలా పెయింట్ చేసి అందంగా అంటే వాళ్ళ కళంతా కూడా ఇందులో చూపించారు.
<chuckles>
<laughs> చాలా చాలా బాగుంది. Thank you, thank you so much అండి.
<laughs>
ఇలా మీరు ఏదైనా వీరికి పద్మ హెల్ప్ అంటే పద్మకు సంబంధించిన ఈ ఆర్ట్కి సంబంధించినవన్నీ కూడా కావాలి, ఇంకా డీటెయిల్స్ మీరు వివరంగా తెలుసుకోవాలనుకున్నా కూడా నేను పద్మ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, మీరు పద్మని కాంటాక్ట్ అవ్వచ్చు. శారీస్ మీద పెయింటింగ్ కూడా తను చాలా చక్కగా నేర్పుతారు. సో ఇంకా మీ ఇష్టం, ఇంకా పెయింటింగ్ లవర్స్ అందరూ కూడా పద్మతో మాట్లాడచ్చు.
<chuckles>
Thank you Padma, thank you Ramulu, thank you so much.
<chuckles> Thank you. <chuckles>